BHARATA NADU న్యూస్కి స్వాగతం. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, విజయవాడ, బాపట్ల జిల్లా బాపట్ల మున్సిపాలిటీ సచివాలయం సిబ్బంది మూలంగా సచివాలయం ఉద్యోగుల ఆత్మగౌరవ ఉద్యమం విషయం సచివాలయ సిబ్బంది సమస్యలు పరిష్కారమునకు విన్నపము.
సచివాలయ వ్యవస్థ నిర్మాణం ప్రారంభంలో సచివాలయ వ్యవస్థ వాలంటీర్ ప్లస్ సచివాలయ సిబ్బంది అనే రెండు అంగాలతో ఏర్పడింది. వాలంటీర్ ప్రతి 50 కుటుంబాలకు వారధిలా పనిచేసి సేవలు అందించారు. వాలంటీర్ వ్యవస్థ రద్దు. ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను తొలగించింది. వారి బాధ్యతలు ఉన్నత విద్యావంతులు, డిగ్రీ, బీటెక్, పీజీ, పీహెచ్డీ అయిన సచివాలయ సిబ్బందికి అప్పగించబడ్డాయి. అతి కొద్ది సిబ్బందికి అధికార భారం. ఒక సచివాలయ ఉద్యోగికి ఇప్పుడు 150 నుండి 300 కుటుంబాలు, సుమారు 500 నుండి 1000 మంది జనాభా కేటాయిస్తున్నారు. ఇది వాలంటీర్ కంటే మూడింతల నుండి ఐదింతల భారం. సర్వేల భారం. సామాజిక, ఆర్థిక, విద్య, వైద్య, ఉపాధి తదితర అన్ని రకాల సర్వేలను మాపై మోపుతున్నారు. ఈ సర్వేలను ఉన్నత విద్యావంతులు అయిన ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మల్టీ టాస్కింగ్ ఒత్తిడి. మా మాతృశాఖ పనులలో పాటు ఇతర శాఖల పనులు కూడా చేయమని బలవంతం చేస్తున్నారు. డాష్ బోర్డులు, టార్గెట్లు పేరిటపై అధికారులు వేధిస్తున్నారు. మహిళా సిబ్బంది ఇబ్బందులు. సచివాలయ సిబ్బందిలో 60% మహిళలే ఉన్నారు. సర్వేలకు వెళ్ళినప్పుడు సామాజిక వేధింపులు ఎదుర్కొంటున్నారు. భద్రతా సమస్యల వలన భయపడుతున్నారు. దివ్యాంగుల ఇబ్బందులు. గ్రామ, వార్డు సచివాలయాల్లో ఎంతో మంది రకరకాల వైకల్యంతో దివ్యాంగ ఉద్యోగులు ఉన్నారు. వీరు ఇంటింటి సర్వేల వలన తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆధార్, ఓటీపీ సమస్యలు. ప్రతి సర్వేలో ఆధార్, బయోమెట్రిక్, ఓటీపీలు సేకరించడం వల్ల ప్రజలు సహకరించడం లేదు. కొంతమంది సైబర్ నేరగాళ్ల సిబ్బంది పేరుతో ప్రజలకు ఫోన్ చేసి మోసం చేస్తున్నారు. అధికారుల వైఖరి. సంక్షేమం, ఉద్యోగ ప్రయోజనాల లాంటి అంశాల్లో ఎటువంటి శ్రద్ధ చూపడం లేదు. కానీ సర్వేల విషయంలో మాత్రం ఒత్తిడి పెడుతున్నారు. సర్వే పూర్తి కాలేదన్న కారణంతో విచారణ లేకుండానే కొంతమందిని సస్పెండ్ చేస్తున్నారు. పని ఒత్తిడి ఫలితాలు. ఒకేసారి 10 రకాల పనులు మోపడం వలన సిబ్బందికి కుటుంబ జీవనానికి దూరం అవుతున్నారు. తీవ్రమైన మానసిక ఒత్తిడి వలన కొంతమంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. మా ప్రధాన డిమాండ్లు: ఒకే మాతృశాఖ కింద ఆత్మగౌరవంతో పనిచేయడానికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి. అన్ని సర్వేలను సంబంధిత శాఖల ద్వారానే నిర్వహించి సచివాలయ సిబ్బందిపై నుండి ఒత్తిడి తగ్గించాలి. ప్రమోషన్లలో ఆలస్యం చేయకూడదు. జిల్లాల వారీగా, యుఎల్బి వారీగా సీనియారిటీ లిస్టులు ప్రకటించి 2-3 నెలల్లో పూర్తి చేయాలి. ప్రతి యుఎల్బి ఖాళీలలో కనీసం 50% ఖాళీలను సచివాలయ సిబ్బందితో భర్తీ చేయాలి. 6 సంవత్సరాల సేవ పూర్తి చేసిన ఉద్యోగులకు ఆటోమేటిక్ అడ్వాన్స్డ్ స్కీమ్ వర్తింపజేసి 2 అదనపు ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. ప్రొబేషన్ పీరియడ్లో రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్లను స్పష్టమైన టైం ఫ్రేమ్ నిర్ణయించాలి. ఉద్యమ కార్యాచరణ రూపురేఖ. ఒకటవ రోజు పై అధికారులకు సమ్మె నోటీసు ఇవ్వడం, రెండవ రోజు 3 రోజులు నల్ల రిబ్బన్లతో విధులు హాజరై నిరసన తెలపడం, ఐదవ రోజు అధికారిక వాట్సాప్ గ్రూపుల నుండి వైదొలగడం, ఏడవ రోజులు పెన్ డౌన్ కార్యక్రమం మరియు నిరసనలు తదుపరి రోజులు రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె. అందువలన మేము గౌరవప్రదంగా విన్నవించుకునేది ఏమనగా, పై డిమాండ్లను తక్షణమే పరిశీలించి పరిష్కరించవలసిందిగా కోరుచున్నాం.
నెక్స్ట్ క్యాడర్ ఏంటి, నెక్స్ట్ ఏ పోస్ట్ కి వెళ్తారు, వాళ్ళకి ఏ పే స్కేల్ ఇస్తారని ఇంతవరకు ప్రభుత్వం క్లియర్ గా అనౌన్స్ చేయలేదండి. దీని గురించి మేము ప్రతిసారి దాదాపు 3 సంవత్సరాలుగా ప్రభుత్వాలకి, గత ప్రభుత్వం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి కూడా వినతులు ఇచ్చాం. అలాగే జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారు కూడా మాకు వినతి పత్రాలు ఇచ్చాం. జేఏసీ తరఫున మెమరాండం కూడా ఇచ్చాం, రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. అయినప్పటికీ క్లియర్ గా ఎటువంటి ప్రకటన చేయలేదు. వెంటనే సచివాలయ ఉద్యోగులకు ప్రమోషన్ ఛానల్ కల్పించాలి. ప్రతి ఒక్క ఉద్యోగికి తన యొక్క నెక్స్ట్ ప్రమోషన్ ఛానల్ ఏంటి, ఎప్పుడు వస్తుంది అనేది క్లియర్ గా వెంటనే తెలియజేయాలి. అదేవిధంగా మాకు రావాల్సిన 6 ఇయర్స్ కి రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి. తర్వాత స్పెషల్ ఇంక్రిమెంట్ ఒకటి పెండింగ్ ఉండిపోయింది, అది కూడా ఇవ్వాలి. తర్వాత మాకు 9 మంత్స్ డిలే పీరియడ్ కి దానికి సంబంధించిన అరియర్స్ వెంటనే మంజూరు చేయాలని కోరుతున్నాం సార్. అదేవిధంగా ఇప్పుడు మా కార్యాచరణలో రాష్ట్ర జేఏసీ కార్యాచరణలో భాగంగా పెన్షన్ నిలుపుదల చేయాలని మొదటగా అనుకున్నాము. కానీ ప్రజలు ఇబ్బంది పడతారని గమనించి అధికారులు కూడా చెప్పిన మేరకు ఆలోచించి ప్రజల సౌకర్యార్థం పెన్షనర్స్ కి ఇబ్బంది కలగకూడదని పెన్షన్ ఇవ్వడానికి నిర్ణయించాము. అయితే ఈ పెన్షన్లు అనేది సచివాలయం దగ్గర నుండి 10 to 5 వరకు సచివాలయం దగ్గర నుంచే ఇస్తాము. ప్రజలు దీన్ని గమనించి సచివాలయంకి వచ్చి పెన్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎవరైతే స్పెషల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ ఉంటారో, మా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో, బెడ్ రిడెన్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మేము ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆందోళన చెందాల్సిన పని లేదు. రిమైనింగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు 10 to 5 ఆఫీస్కి వచ్చి తీసుకోవాలండి. ఈ గవర్నమెంట్ ఇంకా స్పందించకపోతే మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. తర్వాత కార్యక్రమంలో భాగంగా పెన్ డౌన్ మరియు రిలే నిరాహార దీక్షలు తర్వాత కార్యాచరణలో భాగంగా ఉన్నాయండి. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి వెంటనే మమ్మల్ని చర్చలకు పిలవాలి, రాష్ట్ర జేఏసీని చర్చలకు పిలవాలి, అదేవిధంగా ఉద్యోగ సంఘం చర్చలకు పిలిచి మా యొక్క ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్యలు మరియు మా యొక్క ఆర్థిక సమస్యలు వెంటనే పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం.
నేను అందరూ రండి, పక్కన రండి. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. నేను శానిటేషన్ సెక్రటరీ, బాపట్ల మున్సిపాలిటీ. అయితే రాష్ట్ర జేఏసీ ఆధ్వర్యంలో మా సచివాలయము వ్యవస్థ యొక్క సెక్రటరీల యొక్క సమస్యలను మీ ముందుకు తీసుకురావడానికి మేము ఈ రోజు బయటకు రావాల్సి వచ్చింది. మరి ముఖ్యంగా మా శానిటేషన్ సెక్రటరీస్ యొక్క విషయంలో మా జాబ్ చార్ట్ టైం అనేది మార్నింగ్ 5 o'clock start అవుతుందండి. 5 o'clock దగ్గర నుంచి 10 o'clock వరకు ఉంటుంది. ఆఫ్టర్ దాని తర్వాత నుంచి మళ్ళీ డోర్ టు డోర్ సర్వేలు, మళ్ళీ ఏ సర్వేలు వస్తే ఆ సర్వేలు. మరి ముఖ్యంగా మాకు మహిళలకైతే లేడీస్ అసలు ఫ్యామిలీస్ పిల్లల్ని కూడా వదిలిపెట్టేసి, ఫ్యామిలీని కూడా వదిలిపెట్టేసి మాకు టార్గెట్స్ అన్నమాట. ఇది కంప్లీట్ చేశారు, ఇది కంప్లీట్ చేశారా, ఈ సెక్షన్ నుంచి అసలు ఒక సర్వే అనేది ఒక టైం అని కాదండి. ఒక్క టైంలోనే 24 సర్వేలను నేను పెట్టి టార్గెట్స్ ఇచ్చేసి దాని వలన ఎర్లీ మార్నింగ్ రావటం వలన కూడా ఎంతో మంది మహిళలు యాక్సిడెంట్లకి గురవటము, మానసికంగా ఒత్తిడికి గురయ్యి చాలా మంది బ్రెయిన్ డెడ్ తో కూడా చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి మార్నింగ్ 5కి వచ్చి 10 o'clock దాకా చేస్తూ మా పని ఏంటి అని అంటే, మరి ఎంతో మంది క్వాలిఫైడ్ సెక్రటరీలు ఉన్నారు, పిహెచ్డీలు, నెట్, స్లెట్ క్వాలిఫై ఉన్నారు. మేమేంటి అని అంటే చెత్త తీపించటము, కాలువలు బాగు చేపించటము, ఇవి మేము చేసేటువంటి పని. అయినప్పటికీ కూడా ఈ విధానంలో మళ్ళా డోర్ టు డోర్ వెళ్తున్నప్పటికీ కూడా అసలు రెస్పెక్ట్ అనేది లేదు జాబ్ అని అనే దాంట్లో. సరే, ప్రభుత్వం అనేది మాకు ఒక సర్వే కేటాయించింది, మేము చేయటానికి వెళ్తున్నాము అని అంటే ఎట్లా ఉంటుందంటే పబ్లిక్ నుంచి కూడా ఆ సర్వే రిసీవ్ చేసుకోవడానికి కూడా ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు కాదు తర్వాత రండి, ఏది ఆమె యాడుంది, ఏం యాడుంది, అసలు ఇర్రెస్పెక్టబుల్ అన్నమాట. అసలు ఎంత ఇర్రెస్పెక్టబుల్, ఎంత మానసికంగా కుంగిపోతున్నాము అని అంటే, మమ్మల్ని ఈ జాబ్లో రెగ్యులరైజ్ చేయటానికి మేము ఏపీపీఎస్సి లెవెల్లో మేము జాబ్స్ రాసి అన్ని క్వాలిఫై అయ్యి నిర్దిష్టంగా మేము కూర్చున్నప్పటికీ కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి అసలు మాకు అనేది రెస్పెక్ట్ అనేది, గౌరవం అనేది లేదు. అసలు మరి ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి మేము చెప్తున్నప్పటికీ కూడాను వాళ్ళ వైపు నుంచి అసలు పట్టి పట్టనట్టు వదిలేసేస్తున్నారు. అసలు మేము ఎంప్లాయీస్మా, గవర్నమెంట్ ఎంప్లాయీస్మా లేకపోతే ఏంటో అర్థం కాదు. ఒక విధంగా చెప్పాలంటే కట్టు బానిసల లెక్క చేశారండి సచివాలయం వ్యవస్థలో మా సెక్రటరీస్ ని కట్టు బానిసల లెక్క ఉన్నామన్నమాట. అది పోతే రీసెంట్ గా వాలంటీర్స్ ఏదైతే అంతకుముందు విధులు నిర్వర్తించే వాళ్ళు ఆ విధులు నిర్వర్తించండి అని నేను చెప్పేసేసి అంతకుముందు వాలంటీర్స్ 50 ఇళ్ళు చేస్తే ఇప్పుడు సెక్రటరీస్ కి ఒక్కొక్కరికి 150 నుంచి 200 వరకు ఇళ్ళు అనేటువంటివి వస్తున్నాయి. అంటే ఈ రోడ్డు మీద ఇంకా అంటే కంప్లీట్ గా అసలు జాబ్ చార్ట్ ఏంటి అని అనేది కల్పించకుండా అసలు ప్రమోషన్ ఛానల్ ఆల్మోస్ట్ 6 years అయిపోయి 7 years వస్తున్నామండి. ఇంత మటుకు ప్రమోషన్ ఛానల్ అనేటువంటిది లేదు. ఈ పాటికి యాక్చువల్ గా మాకు సచివాలయం వాళ్ళకి ఒక ప్రమోషన్ అనేది రావాలి. మరి ప్రొబేషనరీ పీరియడ్ డిక్లేర్ అయిన తర్వాత 9 months మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ లేవు ఇంతవరకు. 6 years అయిపోయిన తర్వాత ఇంక్రిమెంట్స్, నేషనల్ ఇంక్రిమెంట్ ఏం రావాలో అది ఇంతవరకు లేదు. అసలు ఏంటి ఎంప్లాయీస్ కి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అనేటువంటి ఇంత మటు అంటే మేము అసలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మా కాదా అనేది మాకే క్వశ్చన్ మార్క్ అవుతా ఉన్నది. సో కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ పెడుతూనే ఉన్నాము. బట్ మా సమస్యలు పరిష్కరించకపోవటం వల్లే ఈ విధంగా మేము రావాల్సి వచ్చింది. దయచేసి ఇప్పటికైనా సావధానంగా ప్రభుత్వం మా సమస్యలను అర్థం చేసుకొని మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా మాకు ఇవ్వాల్సినటువంటి ఆత్మగౌరవాన్ని కాపాడి మాకు ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని కాపాడవలసిందిగా మేము కోరుతా ఉన్నామండి.